Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజకీయాల్లో గెలవాలంటే ఒకటి సొంత బలం ఉండాలి, రెండోది అపోనెంట్లో బలహీనతలైనా తెలిసి ఉండాలి. కీలకమైన ఆ అడ్డాలో ఏపీ అధికార కూటమికి ఇప్పుడు రెండో బలమే కలిసొస్తోంది. ప్రతిపక్ష వైసీపీలో ఆధిపత్య పోరును ఆసరాగా చేసుకుని మేయర్ పీఠాన్ని చేజిక్కించుకునేందుకు సర్వం సిద్ధం చేసుకుంటోందట. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
అనంతపురంలో కూటమి దూకుడు, వైసీపీలో చీలికలు కలిసొస్తున్నాయా? మేయర్ సీటుకు ఎసరు పెట్టేశారా? అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో పొలిటికల్ సీన్ మారుతోంది. మున్సిపాలిటీల పాలక వర్గాలకు నాలుగేళ్లు గడిస్తే తప్ప అవిశ్వాసం పెట్టేందుకు అవకాశం లేకుండా గత ప్రభుత్వం తెచ్చిన చట్టం కారణంగా ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న టీడీపీ ఆ గడువు కాస్త ముగియడంతో పావుల్ని కదుపుతోంది. అందులో భాగంగానే అనంతపురం మేయర్ పీఠంపై కన్నేసిన తెలుగు తమ్ముళ్లు ఆ దిశగా తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. దానికోసం పెద్దగా కష్టపడే అవసరం లేకుండా వైసీపీ నేతల అంతర్గత కలహాలే ఆ పీఠాన్ని టీడీపీకి అందించేలా కనిపిస్తున్నాయి. టీడీపీ ఇక్కడి మేయర్ సీటు కోసం కాచుకొని కూర్చున్నప్పటికీ వైసీపీ కార్పొరేటర్లు రెండుగా చీలిపోవడంతో ఎవరికి ఎవరు మద్దతిస్తారనే విషయంలో సందిగ్ధత ఏర్పడింది. మొత్తం యాభై డివిజన్లున్న అనంతపురం కార్పొరేషన్లో గత ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాల్ని గెలిచిన వైసీపీ మేయర్గా వసీంని ఎంపిక చేసింది. అయితే ఆయనగా పదవిని అప్పగించడంపై వైసీపీ నేతల్లో అంతర్గతంగా అసంతృప్తి ఉన్నా నాలుగేళ్లు సైలెంట్ గానే ఉన్నారు. పార్టీ కోసం కష్టపడినా తమకు అవకాశం ఇవ్వలేదని ఇన్నాళ్లు లోలోన రగిలిపోయిన పలువురు కార్పొరేటర్లు పాలకవర్గం నాలుగేళ్లు పూర్తి చేసుకున్న మరుసటి రోజే గళం విప్పారు. వీరికి డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి నాయకత్వం వహిస్తున్నారు. అధికారంలోకి వచ్చాక ఇక్కడ మేయర్ పీఠంపై కన్నేసిన టీడీపీ ఇదే అదనుగా వైసీపీలోని మేయర్ వ్యతిరేక వర్గాన్ని దువ్వుతోంది. వాళ్ళందరినీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చి అవిశ్వాసం పెట్టేందుకు రంగం సిద్ధం చేస్తోంది. దీనికి సంబంధించి తెర వెనక ముందు మంత్రాంగం నడిపిస్తున్నారు అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్. తొమ్మిది నెలలుగా మేయర్ను దించే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సింగిల్ సభ్యుడు కూడా లేకపోవడంతో టీడీపీ సైలెంట్ గా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు వైసీపీలో వర్గపోరు భగ్గుమనడంతో చకచక పావుల్ని కదుపుతోంది. ఇద్దరు స్వతంత్రులు, ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు చేరడంతో టీడీపీ బలం ఐదుకు పెరిగింది. మేయర్ను గద్దె దించాలంటే అధికార పార్టీ అండదండలుండాలని గుర్తించిన వైసీపీ కార్పొరేటర్లు రెండుగా చీలిపోయి టీడీపీకి సహకరించే పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా అనంతపురం కార్పొరేషన్ బడ్జెట్ సమావేశంలో వైసీపీ సభ్యులు రెండుగా చీలినట్లు స్పష్టంగా కనిపించింది. ఇరవై ఐదు మందికి పైగా కార్పొరేటర్ల మద్దతుంటేనే మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. మరి అంత బలం అటు మేయర్ వ్యతిరేక వర్గానికి ఇటు టీడీపీకి ఉందా అన్నదే ఇప్పుడు సస్పెన్స్. అధికార పార్టీ తలుచుకుంటే ఏదైనా సాధ్యమే కాబట్టి ఖచ్చితంగా ఈ నెలాఖరులోగా అనంతపురం మేయర్ పీఠాన్ని టీడీపీ చేజిక్కించుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఆ దిశగా ఎమ్మెల్యే దగ్గుబాటి గట్టిగానే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది.